ఐపీఎల్ మార్చ్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కానుండగా చెన్నై సూపర్ కింగ్స్ను మరోసారి ధోని లీడ్ చేయనున్నాడు. సారథిగా మాహీకి ఇదే చివరిసారి కూడా కావచ్చు. ఈ నేపథ్యంలో ధోని లాంటి కెప్టెన్కు ప్రత్యామ్నాయం చూడటం సీఎస్కే ఫ్రాంచైజీకి అంత సులువు కాదు. రెండు వేల ఇరవై రెండు సీజన్లో కొన్ని మ్యాచ్లకు జడేజాను కెప్టెన్ను చేసినా అతడు విఫలం కావడంతో మళ్లీ ధోనినే కెప్టెన్ను చేశారు. చెన్నై సూపర్ కింగ్స్ ధోని కెప్టెన్సీలో ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచింది. మరి అతని తర్వాత చెన్నై కెప్టెన్ ఎవరు అవుతారన్న ప్రశ్నకు సమాధానం ఏంటన్నది తెలియడం లేదు. తాజాగా దీనిపై స్పందించిన Chennai Super Kings C E O Kasi Viswanathan ఆ విషయం కోచు కెప్టెన్కే వదిలేయాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. దీనిపై అంతర్గతంగా చర్చలు నడుస్తున్నాయన్నారు. కెప్టెన్, వైస్ కెప్టెన్ నియామకాల గురించి మనం మాట్లాడకూడదని శ్రీనివాసన్ స్పష్టంగా చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. కెప్టెన్ కో కెప్టెన్ కోచ్ నిర్ణయించి వాళ్ళు ఆ విషయాన్ని తనకు చెబితే అందరితో పంచుకుంటానని తెలిపారు. కెప్టెన్ కోచ్ నిర్ణయం తీసుకునే వరకు ఈ విషయంపై అందరూ మౌనంగా ఉండాలని కాశీ విశ్వనాథన్ సూచించారు. మరోవైపు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కోసం మార్చి తొలివారంలోనే చెన్నైలో అడుగుపెట్టిన కెప్టెన్ ధోని ప్రాక్టీస్లో బిజీగా ఉన్నాడు.